గన్నవరం విజయవాడ రూట్లో కుప్పలు కుప్పలుగా పడేసిన ఫుడ్ ప్యాకెట్లను చేపల చెరువులకి తరలిస్తున్నారు. హైవేపై 100 మీటర్లకు చోట భారీగా ఫుడ్ ప్యాకెట్స్ ని పడేశారు. వాటిని చేపలకు ఆహారంగా వేసేందుకు తీసుకెళ్తున్నారు. రోడ్లపై కుప్పలుగా పడి ఉన్న ఆహారం పాడే వ్యాధులు ప్రబలుతాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
ప్రభుత్వం వరద ముంపు బాధితులకు ఇస్తున్నటువంటి భోజనం వాళ్ళకి పూర్తి స్థాయిలో అందట్లేదనే దానికి సజీవ సాక్ష్యం. ఏదైతే వరద ముంపు బాధితులు, బుడమేరు బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించిన వరద బాధితులకు సంబంధించిన ఫుడ్ ప్యాకెట్లు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా వేరే ప్రాంతాలకు కూడా తరలిస్తున్న పరిస్థితి మనకి స్పష్టంగా కనబడతా ఉంది. వీటిని నేరుగా బాధితులకి చేరట్లేదు అనేది ఒకవైపున ఆరోపణలు వస్తున్నాయి. అదేవిధంగా ముంపు బాధితులు కూడా పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ఇవన్నీ కూడా ఎటు పక్కదారి పడుతున్నాయని ఒక వైపున విమర్శలు కూడా వస్తున్నాయి. ఎక్కడికి వెళ్తున్నాయి ఇవన్నీ కూడా?
మీరు అలా అనకూడదండి.
ఎక్కడికి వెళ్తున్నాయి?
ఒక్క నిమిషం అండి, మీరు వీడియో అయితే అవ్వదు కానీ ముందు మమ్మల్ని కనుక్కోండి.
ఎక్కడికి వెళ్తున్నా? అదే అడుగుతున్నా, ఏమైంది చెప్పండి.
పక్కదారి అది రాంగు. నానా తిప్పలు పడి మేమేమో అది వదిలే, నానా తిప్పలు పడి మేము విజయవాడ వేసుకెళ్ళాం, ఉప్మా పొద్దునగా వేసుకెళ్ళాం, ఇప్పుడా తిరిగాం.
ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి తీసుకెళ్తున్నారు చెప్పండి. అవును అవును
ఇక చాలన్నారు, ఉప్మా వద్దంటున్నారు ఎవరికాలు. సింగనగర్ ఏరియాలో మొత్తం తిరిగాం, మొత్తం 3 అడుగులు 3.5 అడుగుల లోతులో వాటర్ ఉంది, మొత్తం తిరిగాం.
అవును
తిరిగాక ఉప్మా వద్దంటున్నారు. ఇక మేము పోతున్నాం. వాళ్ళు కింద వేరుకుని అంటే మాకు కావాలంటే ఇచ్చాం, వాళ్ళు తీసుకుంటున్నారు.
అవును. అంటే ఏంటి అసలు ఎవరు తీసుకెళ్లే వాళ్ళు ఎవరనేది మీకు
వాళ్ళు ఎవరో తెలియదు బాబు. మీకు దేనికి సంబంధించిన మీరు?
మీరు ఎవరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
మేము అక్కడ రోడ్ సైడ్ పడేస్తుంటే చెరువులు చేపల చెరువులు తీసుకెళ్తాం సార్.
అవునవును, ఎక్కడికి తీసుకెళ్తారు? ఇది పూర్తి స్థాయిలో పర్యవేక్షణ అనేది లేదు. ఒకవైపున మొత్తం ఈ ఫుడ్ ప్యాకెట్స్ అందట్లేదని ఒకవైపున ఆరోపణలేమో బాధితులు చేస్తా ఉన్నారు, అధికారులు మాత్రం మేము పంపిస్తామని చెప్తున్నారు. కానీ ఇవన్నీ కూడా విజయవాడ నుంచి గన్నవరం వైపు ఉన్నటువంటి నేషనల్ హైవే మీద చెత్త కుప్పల మీద అయితే ఇవన్నీ కూడా పారబోస్తున్న నేపథ్యంలో వీటిని చేపల చెరువుల్లో చేపలకు ఆహారంగా వేయటానికి సంబంధించి పూర్తి స్థాయిలో వీటన్నిటిని కూడా ఒక వ్యాన్ నుంచి రెండో వ్యాన్కి డంప్ చేస్తున్న పరిస్థితి. అది కూడా కొంతమంది అయితే ఈ ఉప్మా వద్దు అనేది కూడా వాటిని నిరాకరిస్తున్న నేపథ్యంలో మిగతా వాటిని కూడా ప్రస్తుతం తీసుకొని వాటిని అన్నింటినీ కూడా రోడ్ల మీద పరేస్తున్న పరిస్థితి ఉంది. ఒకవైపున ప్రభుత్వం పూర్తి స్థాయిలో అందరికీ ఫుడ్ ప్యాకెట్లు అందించాలన్న ఉద్దేశంతో పశ్చిమ గోదావరి జిల్లా నుంచే కాకుండా ఇతర ప్రాంతాల్లో వీటన్నిటినీ కూడా తీసుకొని వరద ప్రాంతాలకు వస్తుంది. ప్రస్తుతం మనం గన్నవరం నుంచి విజయవాడ వెళ్లే హైవే మీద కూడా ఉన్నాం. హైవే అంతా కూడా ఫుడ్ ప్యాకెట్లని ఆ లారీలు ఏదైతే వీళ్ళకి బాధితులకు అందించాలో వాళ్ళకి అందించే వాహనాల నుంచి తీసుకొచ్చి హైవే మీద మొత్తం చిన్నఅవుటంపల్లి నుంచి విజయవాడ వరకు ఉన్న హైవే మొత్తం కూడా ఇదే విధంగా ఈ ఫుడ్ ప్యాకెట్లు ఏదైతే బాధితులకు ఇచ్చేందుకు ప్రభుత్వం ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి విజయవాడలో కుదరకపోవడంతో అటు మంగళగిరిలో, ఇటు ఏలూరులో, అటు పరిసర ప్రాంతాలు కాకినాడలో ఎక్కడ వర్ష ప్రభావం, వరద ప్రభావం లేదా ఆ ప్రాంతాల్లో వీటన్నిటినీ బాధితుల కోసం ఒకవైపున తీసుకొస్తా ఉంది. కానీ ఇవన్నీ పూర్తి స్థాయిలో కొంతమంది బాధితులు మాకు అందటం లేదనేది ఒకవైపున ఆవేదనగా చెప్తా ఉన్నారు. మరోవైపున ఇవన్నీ కూడా రోడ్ల మీద, అది కూడా నేషనల్ హైవే మీద 500 మీటర్లకి ఒక గుట్ట కింద ఈ మొత్తం ఫుడ్ ప్యాకెట్లు అన్నింటినీ కూడా పడేసిన దారుణ పరిస్థితులు మన విజువల్స్లో చూడొచ్చు. ఇవన్నీ కూడా ఒక్కొక్క లారీలో కూడా ఒక 1000 నుంచి 2000 మందికి సరిపడా ఫుడ్ ప్యాకెట్లు అటు ప్రభుత్వం కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ పంపిస్తున్న పరిస్థితి కూడా ఉంది. కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి చేరకుండానే ఇలాగ రోడ్డు పాలవుతున్న పరిస్థితి ఉంది. నిన్న కూడా కొన్ని ప్రాంతాల్లో చూసాం, అన్నం దొరక్క, తిండి అందక తీవ్ర ఇబ్బందులు పడినటువంటి వరద ముంపు బాధితులు ఆకలితో అలమటించారు, అన్నం లేక అల్లాడిపోయారు. కానీ ఇక్కడ పరిస్థితిని చూస్తే వాళ్ళకి చేరాల్సినటువంటి ఈ ఫుడ్ అంతా కూడా రోడ్డు పాలయ్యి చెత్తా చెదారంగా కూడా మారుతుంది. ఇది మరొక సమస్య, అనారోగ్య సమస్యలకి కారణమయ్యే విధంగా ఇవన్నీ కూడా హైవే మీద పడేసిన ఈ ఫుడ్ ప్యాకెట్లు కుళ్ళి చివరికి మళ్ళీ వ్యాధులు ప్రబలే అవకాశాలు కనబడుతున్నాయి. మరోవైపు వీటిని కొంతమంది వరద బాధితులు మాకు వద్దంటున్నారని కూడా చెప్తున్న పరిస్థితి. ఇవన్నీ కూడా చూస్తే నేషనల్ హైవే మీద అంతా కూడా ఇదే విధమైన పరిస్థితి. ఫుడ్ ప్యాకెట్లు ఇక్కడ పడేయటంతో ఏలూరు, కైకలూరు పరిసర ప్రాంతాల్లోని చేపల చెరువుల్లో ఉన్నటువంటి అక్కడ చేపలకు ఆహారంగా తీసుకెళ్తున్నట్టుగైతే మనకి తెలుస్తా ఉంది. దీని మీద అధికారులు పూర్తిస్థాయి పర్యవేక్షణ పెట్టి బాధితులకు అందే విధంగా చూడాల్సిన అవసరం ఉందని అయితే మనకు అర్థమవుతుంది. Camera person Lakshman, Srikanth, NTV, Vijayawada నుంచి.